హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి టైము సెవెన్ అవుతుందన్నమాట. ఈరోజు మార్నింగ్ అయితే సిక్స్కి అట్లా లేచేసి మొత్తం కూడా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఊరు నుంచి వచ్చిన కొత్తలో షూట్ చేసిందనమాట. సో దానివల్ల మెలకు కూడా ఊర్లో అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి అక్కడైతే ఫైవ్ ఫైవ్ థర్టీ నుంచే మెలకుగానే ఉంటుందండి. ఎందుకంటే కొంచెం ఎర్లీగా పడుకుంటాము, మార్నింగే మెలకు వచ్చేస్తుంది. అక్కడ అందరూ పనులు చేస్తూ ఉంటారు, డిస్టర్బింగ్గా ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇక్కడ కూడా యథావిధిగా లేచేసి పనులన్నీ చేసేసుకొని మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఒక మూడు కుక్క పిల్లలు ఉన్నాయండి. వాటిని వాళ్ళ అమ్మ ఏంటంటే పాలు ఇవ్వకుండా వదిలేసిందనమాట. అవి ముగ్గేస్తున్నా కానీ పైకొచ్చి పడిపోతూ ఉన్నాయి, ఆకలికేమో పాపం. ఇంకా అందుకని కొన్నే ఇంట్లో పాలు ఉన్నాయి, ఆ పాలైతే తెచ్చి పోస్తున్నాను అనమాట. అన్నం అవి కూడా తింటున్నాయండి. ఫస్ట్ అయితే ఇప్పుడు కొన్ని పాలు ఉంటే కొంచెం వేడి చేసేసి వాటికైతే తాపిస్తున్నాను, కొంచెం ఆకలి అలా కంట్రోల్లో ఉండడానికి. దాని తర్వాత వెళ్ళి అన్నం ఉంటే కొంచెం కలిపేసి ఏదైనా పెరుగు కానీ అట్లా వేసి పెట్టేస్తాను.
ఈ లౌకి ఏమో
ఎన్ని కుక్క పిల్లల్ని చూసినా కానీ దానికి తృప్తి ఉండదు, అన్నింటినీ పెంచుతూనే ఉంటుందండి. సో లాస్ట్ టైం కూడా ఒక త్రీ పెంచింది, వాటిల్లో ఒక రెండో మూడో ఎవరో తీసుకెళ్ళిపోయారండి. బాగా బొద్దుగా ఉండేవి, ఎవరో పట్టుకెళ్ళారనమాట లాస్ట్ టైం మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు. అండ్ ఈ ఇయర్ కూడా మళ్ళీ పిల్లలు వచ్చాయి. ఉదయం సిక్స్కి అట్లా లేచేసి ముగ్గు అయితే పెట్టానండి. కొంచెం కల్లాపి అది చల్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో ఈసారి ఫ్రైడే అయినా కానీ నీట్గా చల్లుతాను. చల్లామంటే ఒక వన్ వీక్ కొంచెం బెటర్గానే ఉంటుంది. ఎల్లోగా కనిపిస్తూ అందంగా ఉంది కదండి.
ఇంటి ముందు చాలా
ఈ ఇయర్ కూడా అలానే పోతుంది. లాస్ట్ టైం కూడా మీతో అంటూ ఉన్నాను, కొంచెం మా స్టెప్స్కి పెయింట్ వేస్తాను వేస్తాను అంటున్నాను కానీ కుదరట్లేదు. సో ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను చేసిన పని అయితే ఇదనమాట. కొంచెం ఎర్లీగా లేచాను కాబట్టి కొంచెం నిదానంగా కూర్చొని చేస్తూ ఉన్నా. అదే కొంచెం లేట్ అయిందనుకోండి అంత టైం ఉండదు కదా, పిల్లలకి టైం అయిపోతూ ఉంటుంది అలా అని చెప్పి. అండ్ ఇక్కడైతే ఫుల్గా సూర్యోదయం కూడా అయిపోతూ ఉంది. చాలా బాగుంది కదండి క్లైమేట్. అండ్ మీకు అందరికీ చెప్పడం మర్చిపోయాను, ఊర్లో ఉన్నప్పుడు సురేష్ గారు అయితే సురేష్ గారు అండ్ ఇక్కడ మన ఇల్లు ఉంటాయి కదా ఒక ఫోర్ హౌసెస్, అందరం కలిసి నీట్గా అయితే తల కొంచెం అమౌంట్ వేసుకొని ఇంటి ముందున్న చెట్లు ఇదంతా కూడా శుభ్రం చేసుకున్నామండి జేసీబీ పెట్టి.
నేను
అంటే చాలా ఎక్కువ చెట్లు వచ్చేసాయి. అండ్ దాంతోపాటు ఒక రెండు మూడు పాములు కనిపించాయి అనమాట. నాకైతే కనిపించలేదు, మనం వచ్చే వే ఉంటుంది కదా, ఆ వేలో అయితే ఒక రెండు మూడు అయితే కనిపించాయి. ఇంకా సడన్గా ఇంట్లోకి అలా దూరేస్తే ఇబ్బంది అవుతుంది కదా అండి. అండ్ మన ఇంటి ముందు శుభ్రం చేసుకోవాలి, ఆ ఫ్లాట్స్ వల్ల అయితే అసలు రావట్లేదు. ఇంకా మనమే కదా ఉండేది అని చెప్పి పిల్లలు తిరుగుతూ ఉంటారని చెప్పి ఇంకా మేమైతే శుభ్రంగా ఫ్లాట్స్ అయితే చేయించుకున్నాము. చాలా బాగుంది కదా ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా. సో ఇవైతే పొట్ట నిండా పాలు తాగేసేయండి. అయినా మళ్ళీ వస్తున్నాయి, ఆకలి అయితే చల్లారలేదేమో. కొంతసేపు ఆగి మళ్ళీ ఏదన్నా పెరుగన్నం అలా పెట్టేస్తాను.
Hi Lokesri.
Hi, Mommy.
సో ఇప్పుడైతే ముగ్గులు పెట్టడం అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే బ్రష్ చేసుకుంటున్నారు. అండ్ కుక్క పిల్లలకు కూడా బాగా ఆకలేస్తుంది. కొన్నే ఉన్నాయి పాలు, పోసేసాను.
వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. నేనైతే పిల్లలు వెళ్ళిపోగానే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకైతే కొంచెం టిఫిన్ తినేసేయాలి.
రీసెంట్ టైమ్స్లో మీరు పెట్టే కొన్ని కామెంట్స్ అయితే నేను చూస్తూ ఉన్నాను నా స్కిన్ గురించి. నా స్కిన్ చాలా డల్ అయిందని, అలాగే నా స్కిన్ మీద కొంచెం మార్క్స్ ఉన్నాయని, పింపుల్స్ ఉన్నాయని చాలా వరకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. నేను కూడా అవన్నీ చూస్తూ ఉన్నానండి. నా స్కిన్ గురించి నేను కూడా కొంచెం బాధపడుతూ ఉన్నాను. ఏదైనా ఒక మంచి ప్రోడక్ట్ వాడదాము, నా స్కిన్ అయితే చాలా డల్గా కనిపిస్తుంది అండ్ అక్కడక్కడ పింపుల్స్, పింపుల్ మార్క్స్ అవి ఉన్నాయి. ఇంకా నేను కేర్ తీసుకోకపోయినట్లయితే ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతాయి, ఏదో ఒకటి అయితే ట్రై చేయాలి అని చెప్పేసి నేనైతే చాలా వరకు ట్రై చేశానండి. అన్నీ కూడా వెతుకుతూ ఉన్నాను అనమాట ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత కూర్చొని. సో అదే టైంలో నాకు చాలా వైరల్ వీడియోస్ కనిపించాయి.
ఇలా వీడియోలో కనిపిస్తున్నట్లుగా red light green light therapy అని చెప్పి మాస్క్లు అవి కనిపించాయండి. అవి యూజ్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది అండ్ దాంతోపాటు ప్రైస్ కూడా ఎక్స్పెన్సివ్గా ఉంది.
అదే టైంలో నా ఫ్రెండ్ ఒకరు నాకు ఒక ప్రోడక్ట్ గురించి చెప్పారండి. దానివల్ల చాలా మంచి యూజెస్ ఉన్నాయని వెంటనే నేనైతే Alps Goodness నుంచి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఆ మాస్క్లు అన్ని ఇచ్చే రిజల్ట్ అయితే ఈ ఒక్క రోజ్మెరీ ఆయిల్ అయితే ఇస్తుంది. Alps Goodness నుంచి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఇది వచ్చేసి మనం హెయిర్కి, స్కిన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఈ ప్రోడక్ట్
ప్రోడక్ట్ కూడా నేను కొన్ని వీక్స్ యూజ్ చేసిన తర్వాత నా స్కిన్లో అయితే మా ఫ్రెండ్ చెప్పినట్లుగానే చాలా మిరాకిల్స్ అయితే జరిగాయండి. చాలా వరకు నా స్కిన్లో చేంజెస్ అయితే కనిపించాయి. వెంటనే మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి నా డిఐవైని అయితే మీతో షేర్ చేస్తున్నాను. దానికోసం అయితే నా దగ్గర ఉన్న మసాజ్ ఆయిల్ అయినా కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి.
ఈ
కోకోనట్ ఆయిల్ వచ్చేసి నా దగ్గర ఉన్న Alps Goodness నుంచి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఫ్యూ డ్రాప్స్ అయితే వేసుకుంటున్నానండి. దాని తర్వాత మనకు తెలిసిన విధంగా దీన్ని అయితే మనం మన ఫేస్కి మసాజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. అది కూడా బిలో టూ హండ్రెడ్లోనే మనకి ప్రోడక్ట్ అయితే అవైలబుల్ ఉంది. సో నేను తయారు చేసుకునే డిఐవైని నేను ఫేస్ మీద అయితే అప్లై చేసుకుంటున్నానండి. వీడియోలో మీకు చూపించిన విధంగా మనకు వచ్చిన విధంగా అయితే స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ అయితే చేసుకోవాలి. ఈ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. దానివల్ల మనం సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండ్ రిజల్ట్స్ కూడా మనకి చాలా బాగా తెలుస్తాయి.
ఈ విధంగా మనం Alps Goodness rosemary essential oil use చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి మన స్కిన్కి ఒక బూస్టింగ్ లాగా అయితే ఉంటుందండి. సో దానివల్ల మన స్కిన్ మీద ఉన్న యాక్నే కానీ అండ్ అలాగే మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన స్కిన్ మీద ఉన్న వ్రింకిల్స్ ఇవన్నీ పోయి చాలా న్యాచురల్ గ్లోయింగ్ అయితే ఉంటుంది.
నేనైతే కొన్ని వారాలు ఈ ప్రోడక్ట్ని కంటిన్యూగా యూజ్ చేసిన తర్వాత బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మీరు కూడా నాలాగా స్కిన్ ప్రాబ్లమ్స్తో కనుక సఫర్ అవుతున్నట్లయితే హ్యాపీగా ఈ ప్రోడక్ట్ని ట్రై చేయండి. ఈ ప్రోడక్ట్ అయితే మనకి ఎక్స్క్లూజివ్లీ పర్పుల్ డాట్ కామ్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. లింక్ అయితే నేను ఇస్తాను, ట్రై చేయండి.
దాని తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే అది సో ఇంకా మళ్ళీ పిల్లలకి క్యారేజ్ టైం అయిపోతుంది. సో అందుకని ఫాస్ట్గా వెళ్ళి వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను.
సో ఈరోజు అయితే కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, అసలు ఫ్రిడ్జ్లో ఏమున్నాయి కూడా చెక్ చేయాలి, ఒకసారి చూసేసి ఫాస్ట్గా అయితే వంట చేయాలి. ఈ మధ్య అంతా ఊర్లో ఉండొచ్చాను కదా, అమ్మ వండి పెడుతూ, అండ్ అది కూడా కొంచెం అలవాటు పోయింది. ఆ అలవాట్లు మిషన్ దగ్గరకు కూడా వెళ్ళానండి. సో మిషన్ కూడా ఏంటంటే కొంచెం అలవాటు తప్పిపోయింది కదా, కొంచెం హడావిడిగా బ్లౌజ్ ఇవ్వాలి అని చెప్పేసి పెట్టాను. చిన్న మిస్టేక్ జరిగి మిషన్ కూడా కొంచెం రిపేర్ అయితే వచ్చిందనమాట. మిషన్ అయితే ప్రస్తుతానికి ఆగిపోయింది. సో అలా ఉంటుందండి మన రెగ్యులర్ రొటీన్ని కొంచెం పక్కన పెట్టే పక్కన పెట్టేసి రిలాక్స్ అయ్యాము అంటే ఇలా గందరగోళం అయితే జరిగిపోతూ ఉంటుంది. సో అదండి.
వెంటనే తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నరకంతా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. పిల్లల రొటీన్ అదంతా ఏం షూట్ చేయలేదు, వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసి రెడీ చేసి పంపించేశాను. దాని తర్వాత అయితే ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ కావాలి కదా, ఉప్మా ఉంది, ఉప్మా రవ్వ చేసేద్దాము, చాలా సింపుల్గా అయిపోతుంది అని. అండ్ చట్నీ కూడా చేశాను. ఇంకా మాకైతే దోసపిండి సరిపోదు అని చెప్పేసి ఇంకా మేమైతే ఉప్మా చేసుకుందాము అనుకుంటున్నా. దానికోసమే ఒక ఆనియన్ ఎక్స్ట్రా వేశాను. పప్పు కూడా ఒకేసారి నానబెట్టేసుకుంటున్నానండి, టైం అయితే లేదని చెప్పి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే నాకు కనిపించింది బీరకాయలు కనిపించాయి. ఇంకా సరే బీరకాయ పప్పు చేసేద్దాము, బీరకాయలు ఫ్రెష్గా ఉన్నట్లున్నాయి అని చెప్పి అనుకున్నాను. కానీ బీరకాయలు అయితే బాగా ముదిరిపోయాయండి. ఒక్కటేమో పనికొచ్చింది కానీ మిగిలినవన్నీ నారలు వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఈ లోపే తెలిసిన వాళ్ళు వచ్చారండి. ఇంకా టీ పెడదాం అంటే బంధువులు ఉంటారు కదా, వచ్చారనమాట. టీ అయితే పెడుతున్నాను. సో నేను టీ అయితే ఇలా పెడతానండి, కొంచెము టీ పౌడర్ వేసేసి దాంట్లో షుగర్ కూడా వేస్తాను అనమాట. బాగా మరిగిపోయిన తర్వాత పాలు వేసాము అంటే మనం బయట తాగుతాం కదా టీ, ఆ టేస్ట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా ఉప్మా కూడా చేసేస్తున్నానండి, పనిలో పని అయిపోతుందని వాళ్ళకైతే టీ ఇచ్చేసాను. సురేష్ గారు అయితే మాట్లాడుతున్నారు, మధ్య మధ్యలో నేను కూడా కొంచెం మాట్లాడుతూ ఉన్నా, ఎందుకంటే మళ్ళీ అక్కడ కూర్చున్నాను అనుకోండి పిల్లలకి క్యారేజ్ టైం అయిపోతుంది కాబట్టి నేనైతే వంటకి వీటికి విరామం ఇవ్వలేను. సో అందుకని టిఫిన్కి కూడా లేట్ అయిపోతుంది, పది అయిపోయింది అప్పటికే. కొంతసేపు వాళ్ళకి టీ పెట్టించి మాట్లాడి అది చేసేసరికి ఇంక ఉప్మా కూడా చేశాను. వాళ్ళైతే వెళ్ళిపోయారులేండి. ఇంకా నేను సురేష్ గారు అండ్ మన ఇంట్లో ఉంటారు కదా వర్క్ చేసే ఆవిడ, ఆవిడకి కూడా చేస్తున్నాను అనమాట. అందుకని అంత రవ్వ ఉంది, ఎందుకు అంత చేస్తున్నావు అంటారేమో ఇద్దరు మనుషులకి. సో రవ్వ అయితే వేయించి పక్కన పెట్టుకున్నానండి. కొంతమంది అలా కాకుండా రవ్వని ఫ్రై చేసేసి తాలింపులోనే తర్వాత వాటర్, వేడి వాటర్ వేస్తున్నారు. అది ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఉండకట్టేస్తుందేమో. లాస్ట్ టైం ఎప్పుడో ఉప్మా చేసి చాలా రోజులు అయిపోయిందండి, మర్చిపోయి నేను కూడా అలాగే చేసేసాను అనమాట. బట్ మొత్తం ఉండగా అయిపోయింది, కానీ మళ్ళీ అలా ఇలా కలిపెడితే బాగానే వచ్చిందిలేండి. సో ఉప్మా చేయడం బాగా ఈజీ అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. వీక్లో ఒక టూ టైమ్స్ అయినా కానీ ఉప్మా చేస్తున్నా. చట్నీ ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారండి ఉప్మా. సో మా ఇది కూడా ఉప్మా ఫ్యామిలీ అయిపోతుంది. వీక్లో ఒక త్రీ టైమ్స్ కూడా చేశాను ఈ మధ్య. దోశకి ఇడ్లీకి వేయడం మర్చిపోయి ఉప్మానే చేస్తూ ఉన్నా. పిల్లలకి కూడా బాగానే అలవాటైంది. కాకపోతే ఎక్కువ రోజులు తింటే ఏమో బోర్ కొడుతుంది అనుకుంటా.
టైమ్స్లో కొంచెం ఉప్మా బాగా కుదురుతుంది నాకు. సింపుల్గా టమాటాలు అవి ఎక్కువ వేయకుండా, టమాటాలు అవి వేసామనుకోండి తొందరగా పులుపు వచ్చేస్తుంది అనమాట ఉప్మాలో. ఉప్పు అవి కూడా కొంచెం చూసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో నెక్స్ట్ అయితే అది కూడా కొంచెం ఇలాగా లోతుగా ఉండే గిన్నెలో చేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా చట్నీ కూడా చేస్తున్నానండి. ఉప్మాలోకి చట్నీ లేకపోతే బాగుండట్లేదు. నేను మీకు చాలాసార్లు చెప్పాను నాకు ఉప్మాలోకి షుగర్ వేసుకొని తినడం అలవాటు అని చెప్పి. కాకపోతే రీసెంట్ టైమ్స్లో చట్నీ బాగా నచ్చుతుందనమాట ఉప్మాలోకి అనమాట.
అందుకని
వన్స్ కిచెన్లోకి వచ్చాను అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తానండి. లేదు అని చెప్పి ఫోన్ ఏదన్నా పట్టుకొని ఎడిటింగ్ అక్కడ కూర్చున్నాను అనుకోండి పనులు అవ్వవు అనమాట. సో అది నాకు జరిగేదైతే. ఇంకా కరివేపాకు అయితే లేదండి, కరివేపాకు ఉంటే బాగుంటుంది ఏ కర్రీలోకి కానీ చట్నీలోకి కానీ తాలింపుల్లోకి కానీ. కరివేపాకు అయితే అసలు దొరకట్లేదు. బయట కూరగాయలు తెచ్చుకుంటే ఎక్కువ రోజులు ఉండదు కదా. ఇంతకుముందు బాగా చెట్టు ఉండింది, బట్ ఆ చెట్టుని కొట్టేయడం వల్ల ఇంకా తప్పట్లేదు అనమాట. కరివేపాకు లేకుండానే తాలింపులు వేసుకోవాల్సి వస్తుంది. ఫైనల్గా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఆయిల్ కొంచెమే వేసానండి, కొంచెం వాటర్ ఉన్నాయి చట్నీ మీద, దానివల్ల ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది. మళ్ళీ నువ్వు ఆయిల్ ఎక్కువ వేస్తావు అనకండి. ఇంకా సురేష్ గారేమో ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి నేను ఇంకా హాట్ బాక్స్లో అయితే ఉప్మా పెట్టేస్తున్నాను. సో హాట్ బాక్స్లో కనుక పెట్టకపోయామనుకోండి ఉప్మా గట్టిపడిపోతుంది కదా, దానివల్ల అసలు తినలేకపోతున్నాము. అదే హాట్ బాక్స్లో పెట్టామనుకోండి ఒక వన్ అవర్ అయినా కానీ వన్ అండ్ హాఫ్ అవర్ అయినా కానీ ఎటు పోవట్లేదండి. ఉప్మా అనేది వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, లేదంటే అసలు తినలేము. సో నాకు ఈ హాట్ బాక్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, ఇడ్లీ కానీ ఇలాంటి వాటికి. మొన్నటి వరకు ఉన్నాయి కానీ నేను యూజ్ చేసేదాన్ని కాదు, ఒకరోజు పెట్టాను, ఇంకా అప్పటి నుంచి బాగా అలవాటైపోయింది. ఉప్మా చేయడానికి కూడా అదొక రీజన్ అనమాట. కొంచెం లేట్గా అయినా హాట్ బాక్స్లో పెట్టేసే పెట్టేస్తే మనం లేట్గా తిన్నా కానీ సరిపోతుంది టిఫిన్కి అని చెప్పి.
ఇంకా ఆయనైతే ఫ్రెష్ అప్.
తర్వాత ఇద్దరం కలిసి తిందాంలే అని చెప్పి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఈ లోపు అయితే ఇంకా కందిపప్పు వేయించుకొని పప్పు కూడా పెట్టేస్తున్నానండి. చెప్పాను కదా కిచెన్లో ఉంటే టక్ టక్కా పనులు అయిపోతాయి అని చెప్పి ఇంకా అన్నీ కట్ చేసేసుకున్నాను. అండ్ పప్పు కూడా కొంతసేపు నానబెట్టేసుకున్నానండి ఉప్మా చేసేటప్పుడే. అలా నానబెట్టామనుకోండి పప్పు తొందరగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా. అంటే బాగా మెత్తగా ఉడుకుతుంది, కుక్కర్లో ఎలాగో మెత్తగానే ఉడుకుతుంది, కాకపోతే నానబెట్టామనుకోండి ఇంకా బాగా స్మాష్ అయిపోతుంది అనమాట. సో అన్నీ వేసేసుకున్నానండి, ఆనియన్స్ అలాగే కొంచెం పచ్చిమిర్చి టమాటాలు అవి వేసుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని కారం కూడా కొంచెం యాడ్ చేశానమాట. పప్పు బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. చింతపండు అయితే నేను వేయనండి, లాస్ట్లో వేసి కొంతసేపు అట్లా ఉడికిస్తాను అనమాట, చింతపండు పచ్చివాసన లేకుండా పప్పు. కొంతమంది ఏంటంటే బౌల్లో పెట్టేసి కుక్కర్లో పెట్టేస్తూ ఉంటారు, బట్ నాకేం అంత అవసరం లేదు అనిపిస్తుంది అనమాట. నానబెట్టేసుకొని తాలింపు వేసేటప్పుడు నార్మల్ మనం స్మాష్ చేసుకుంటాం కదా, ఆ టైంలో అయితే వేసేస్తూ ఉంటాను. ఇంకా మామిడికాయ ఉండిందండి, మామిడికాయ కూడా కొంచెం వేస్తున్నాను అనమాట, టేస్ట్ బాగుంటుంది పప్పులోకి అని చెప్పి. సో అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇంకా కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే సరిపోతుంది, పప్పు కూడా రెడీ అయిపోతుంది.
ఆ కుక్కర్ ఉడికేలోపు నేను ఇంకా టిఫిన్ తినేద్దాము అని చెప్పేసి ఉప్మా అయితే పెట్టుకుంటున్నానండి.
అప్పటికి ఒక వన్ అవర్ అయింది. అయినా కానీ చూడండి వేడి వేడిగా ఉప్మా కూడా మెత్తబడిపో అంటే గట్టి పడిపోకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంది. వీడియోలో మీకు అంత క్యాప్చర్ అవ్వట్లేదు కానీ నార్మల్గా అదే నేను అలాగే బౌల్లో కనుక వదిలేసున్నాను అంటే అసలు తినలేము, ఇంకా పడేయలేక తినాల్సిందే, ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పి ఇంక ఉప్మా అయితే పెట్టేసుకొని నేనైతే కొంచెం చట్నీ వేసుకొని తింటున్నాను. ఇప్పుడు కూడా మీరు చూసినట్లయితే లైట్గా పొగలు వస్తూ ఉన్నాయి, మరీ వేడిగా అయితే ఉండదు కానీ మనం తినేలాగా అయితే ఉంటుందన్నమాట. హాట్ బాక్స్లో ఏంటి హాట్ బాక్స్ గురించి తెలియనట్లు చెప్తున్నాం అనుకుంటారేమో, అంటే వన్ అవర్ అయిపోయింది కదా ఎలా ఉంటుందో అని చెప్పేసి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇంకా మంచిగా
నేను సురేష్ గారు అయితే ఉప్మా తినేసామండి. ఇంకా ఈ లోపు అయితే పప్పు కూడా విజిల్స్ ఒక త్రీ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు అంతా ఫాస్ట్ ఫాస్ట్గా వంట పని చేసుకుంటున్నా. ఇక్కడ వంట పని చేస్తున్నా, ఒకవైపు నా పని జరుగుతుంది, వీడియో షూట్ చేసుకుంటున్నా, మిషన్స్ మాత్రం స్టార్ట్ చేయలేదు. ఇలా ఉంటుందండి మార్నింగ్ లేచి హడావిడిగా ఒక పని తర్వాత ఒకటి చేయాలంటే కుదరదు. రెండు పనులు పెట్టుకున్నాము అంటే నాకు ఓపిక ఉండదు, అలా అయిపోతుంది అనమాట. ఒకటి అంటే ఏదైనా చేయగలం కానీ అన్నీ పెట్టేసుకున్నాము అంటే అన్నీ సగం సగం చేయాల్సి వస్తుంది. సో ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నానండి.
ఫైనల్గా
ఇప్పుడు వేసినా కానీ కొంచెం బాగా ఫ్రై చేస్తానన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ కంటే కొంచెం ఎక్కువగా ఫ్రై చేసాము అంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పులో కూడా కరివేపాకు లేదు, కరివేపాకు లేకుండా ఎంత బాధ అండి, కొంచెం ఏదో మిస్ అయిన ఫీల్ వస్తుంది అనమాట. అంటే ఇలాంటి పప్పులో కానీ ఇలాంటి వాటిలో మెయిన్ మెయిన్ వాటిల్లో కూడా కరివేపాకు వేయకపోతే.
సో ఇలా నాకు.
టిఫిన్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. దాని తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి వెంటనే వెళ్ళి మిషన్స్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే క్యారేజ్కి రెడీ అయిపోయిందనమాట. కొంచెం అప్పడాలు వేయించి పంపించాను ఒడియాల్లాగా ఉంటే. ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ వస్తాను.